హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఫుడ్ని తయారు చేసి చూపించబోతున్నా. అది కూడా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు ఈ పిండిని వాడుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దోశలను వేసేసుకోవచ్చు, ఇడ్లీని తయారు చేసేసుకోవచ్చు, చపాతీలని కూడా తయారు చేసేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వడానికి ఇది ఒక మంచి healthy breakfast and dinner అని చెప్పచ్చు. మీరు వెయిట్ లాస్ అవ్వడానికి వేలు వేలు ఖర్చు పెట్టి బయటి పార్లర్కి లేదా ఫిట్నెస్ సెంటర్లకి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఇంట్లోనే ఇలాంటి ఫుడ్ తిన్నారంటే చాలు, నెల రోజుల్లో మీ వెయిట్ని మీరే తగ్గించుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ healthy food ని ఎలా తయారు చేసేసుకోవాలో పూర్తి వివరంగా చూసేసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ని తీసేసుకోండి. అందులోకి ఒక కప్పు ఉలవల్ని తీసుకోండి. ఇవన్నీ కొలుసుకోవడానికి ఒక కప్పు కానీ లేదా ఒక గ్లాస్ కొలత కానీ తీసుకోండి. ఉలవలు మనకి రెండు మూడు రకాలుగా ఉంటాయి. తెలుపు, అలాగే నలుపు, ఎరుపు. ఇందులో ఏ ఉలవల్ని తీసుకున్నా పర్లేదు. అలాగే ఒక కప్పు అలసందల్ని తీసుకోవాలి. అలసందలు కూడా రెండు రకాలుగా ఉంటాయి, ఎరుపు, తెలుపు. అలాగే తెలంగాణ సైడ్ మాత్రం బొబ్బర్లని పిలుస్తారండి. వాటినే మనం అలసందలని పిలుస్తాము. వాటిని ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు తెల్ల జొన్నల్ని, అలాగే ఒక కప్పు పెసలను తీసుకోవాలి. అలాగే ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు సామలు. ఇవి రెండు చూడ్డానికి ఒకేలాగా ఉంటాయి, కానీ ఇవి రెండిటికి వేరియేషన్ కొద్దిగా మాత్రమే ఉంటుంది. మీరు బయట స్టోర్కి వెళ్ళినప్పుడు కొర్రలు, సామలు అంటే వాళ్ళే ఇస్తారండి. వాటిని కూడా ఒక కప్పు చొప్పున తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు సద్దల్ని తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు శనగల్ని తీసుకోవాలి. శనగలు కూడా మనకి రెండు రకాలుగా లభిస్తాయి. ఒకటి ఎర్రగా ఉంటాయి, మరొకటి తెల్లగా ఉంటాయి. ఇందులో ఏవి తీసుకున్నా పర్లేదు. అలాగే ఒక కప్పు రాగుల్ని తీసుకోండి. రాగుల్లో ఇసుక చాలా ఎక్కువగా ఉంటుంది. రాగుల్ని శుభ్రం చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు తీసుకోండి. అలాగే ఒక కప్పు మొక్కజొన్న గింజల్ని తీసుకోండి. మొక్కజొన్న గింజలు కూడా మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మామూలు మొక్కజొన్న గింజలు, రెండోది స్వీట్ కార్న్, అదేనండి తీయటి గింజలు ఉంటాయి కదా, అందులో కూడా మీరు ఏవి తీసుకున్నా ఒకటేను. ఒకటైతే తీయగుంటాయి, మరొకటి మామూలు మొక్కజొన్నలే అన్నమాట. తర్వాత మనం అదే కప్పుతో హాఫ్ కప్పు అవిసె గింజల్ని తీసుకోవాలి. ఫ్లెక్సీ సీడ్స్ అంటారు కదండి, అవి. ఇందులోకి ఒక కప్పు ఉద్దిపప్పును కూడా వేశాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఉద్దిపప్పును కూడా సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల దాకా మెంతుల్ని వేసుకోండి. లేదా మీరు తీసుకున్న గ్లాస్తో పావు కప్పు కంటే మరి కాస్త తక్కువగా మెంతుల్ని వేసుకోండి. ఇక్కడ తీసుకున్న దినుసులన్నీ కూడా దాదాపు నాకు మూడు కిలోల దాకా ఉన్నాయండి. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకుని శుభ్రంగా కడగాలి. కాస్త పెద్దగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ దినుసులన్నింటినీ వేసేసుకొని మునిగేంత వరకు నీళ్లను పోసి చేత్తో బాగా రబ్ చేస్తూ కడగాలి. పప్పు దినుసుల్లోనూ అలాగే చిరుధాన్యాల్లోనూ మట్టి ఎక్కువగా ఉంటుంది. ఇవి మట్టిలో నుంచి వచ్చిన గింజలే కదండి, అందుకని వీటికి మట్టి కాస్త ఎక్కువగా అంటుకొని ఉంటుంది. అందుకని మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడిగితే ఆ మట్టి అలాగే చిరుధాన్యాల పైన ఉండే పొట్టు అంతా కూడా బాగా పోతుంది. అందుకని ఇలా చేత్తో రాగా రబ్ చేస్తూ నాలుగు నుంచి ఐదు సార్లు శుభ్రంగా కడిగి ఆ వాటర్ని అంతా వంపేసుకుంటూ మంచి వాటర్ని యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా మీకు నాలుగు సార్లు కడిగిన తర్వాత చూపిస్తున్నా చూడండి.
ఇలా శుభ్రంగా కడిగేసేసాక ఇప్పుడు ఈ పప్పు దినుసులన్నీ మునిగేంత వరకు నీళ్ళనైతే పోయాలి. ఇలా నీళ్ళను పోసేసుకొని మూత పెట్టి గంట పాటు వీటిని నానబెట్టుకోవాలి. గంట నానిన తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి ఇవన్నీ నాని బాగా కాస్త ఉబ్బిపోయాయి కదా. పప్పు దినుసులు అలాగే చిరుధాన్యాలు రెండు కూడా మనకి నానిన తర్వాత కాస్త ఉబ్బుతాయి. చిరుధాన్యాలు కాస్త తక్కువగా ఉబ్బుతాయి, పప్పు దినుసులు మాత్రం కాస్త ఎక్కువగా ఉబ్బుతాయి. ఇలా గంట పాటు నానబెట్టుకొని వాటర్ ఏమీ లేకోకుండా వంపేసి తీసేసుకోవాలి. మీరు కావాలంటే స్టెయినర్ సహాయంతో అయినా వాటర్ని ఏమీ లేకోకుండా వంపేసి తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి స్టెయినర్ పట్టదు కదండి, అందుకని నేను ఈ గిన్నె పైన ఒక ప్లేట్ను వేసేసుకొని మనం నీళ్లు ఏమీ లేకోకుండా వంపేసి తీసేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీలో అయితే మనం స్టెయినర్లోకి వేసి వాటర్ లేకోకుండా వంపేసేసుకోవచ్చు. కానీ ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకని నేను ఇక్కడ ఈ గిన్నె పైన ప్లేట్ వేసేసి నీళ్ళు ఏమీ లేకోకుండా వంపేసి తీసుకున్నాను. తర్వాత మనం ఇలా పొడి కాటన్ క్లాత్ పైన వీటిని ఆరబెట్టుకోవాలి. నేను ఇదంతా రాత్రిపూట తయారు చేస్తున్నాను కాబట్టి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసేసాను. వీటిని ఇలా ఆరిన తర్వాత నెక్స్ట్ డే ఖచ్చితంగా మనం అయితే ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. మనకి ఎండకు ఆరబెట్టుకోవడానికి పైన ప్లేస్ లేదనుకున్నప్పుడు వీటిని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే ఇవి మనకి క్రిస్పీగా అయిపోతాయి. ఈ పిండి అనేది చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. లేదనుకోండి పిండి అనేది త్వరగా పురుగు పట్టేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకోండి, లేదంటే కొద్దిగా వేయించుకోండి. మరి ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, కాస్త వేడి తగిలేలాగా ఐదు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. తర్వాత ఇవంతా కూడా మనం మరపట్టించాలి. పిండిని మెత్తగా మరపట్టించి తీసుకోవాలి. మీరు తక్కువ క్వాంటిటీలో అంటే ఒక హాఫ్ కేజీ తయారు చేసుకుంటున్నట్టయితే ఇంట్లోనే మీరు తయారు చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మూడు కేజీల దాకా తయారు చేశాను కాబట్టి బయట పిండి మరబట్టించానండి. ఇలా మరపట్టించిన పిండిని మనం జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, పిండిని మనం ఆడించిన తర్వాత అలాగే స్టోర్ చేసుకున్నామంటే పిండి వేడిగా ఉంటుంది కదా, త్వరగా చేదొచ్చేస్తుంది. పిండి మనకి కొన్ని రోజులకే చేదొచ్చేసి వాడుకోవడానికి అస్సలు అవ్వదు. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది చల్లబడుతుంది. అలాగే మనం జల్లించి స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండిని వాడుకోవచ్చు. ప్రతిసారి కూడా జల్లించుకోవాల్సిన అవసరం ఉండదు. మనం జల్లించుకోకుండా అలాగే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పిండిలో మనకి నూక, అలాగే మిల్లులో ఆడించేటప్పుడు ఏవైనా ఇనుప రాడ్లు, ఇనుప చిన్న చిన్నవి కూడా వస్తూ ఉంటాయండి. అది గుర్తు పెట్టుకోండి. పిండిని ఎప్పుడూ కూడా మనం మర పట్టించాక జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి ఏదైనా స్టీల్ గిన్నెలో కానీ అల్యూమినియం గిన్నెలో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువగా పురుగు పడుతుంది అనుకుంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్లకి ఉప్పు మూట కట్టేసి అందులోకి వేసేసి పెట్టేయండి. ఇంకా అస్సలు పురుగు పట్టదు, మనకి చేదు అనేది కూడా రాకుండా ఉంటుంది. ఇక్కడ idli తయారు చేసుకోవడానికి పిండిని అయితే కలిపి చూపిస్తున్నానండి. ఒక బౌల్లోకి ఒక కప్పు పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చూడండి, idli పిండికి మనకి ఎలా అయితే పిండి గట్టిగా ఉండాలో అలా కలిపేసేసి మూత పెట్టి రాత్రి మొత్తం ఈ పిండిని పులయబెట్టుకోవాలి.
idli కోసం అయితే మాత్రం ఖచ్చితంగా మనం రాత్రిపూటే పిండిని పులయబెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా తయారు చేసుకున్నామంటే ఇందులోకి వంట సోడాని లేదా బేకింగ్ పౌడర్ను వేసుకోవాల్సి ఉంటుంది. మనం అలా వేసుకున్నామంటే ఇక అన్హెల్దీ అయిపోతుంది కదండి. మనం ఇక్కడ హెల్త్ కోసం మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు అలాంటి వాడడం కూడా మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అందుకనే మీరు ఇన్స్టెంట్గా కాకుండా idli కోసం అయితే మాత్రం రాత్రిపూటే పిండిని నానబెట్టుకోండి. అప్పుడు ఇందులోకి మనం వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయక్కర్లేదు. కొద్దిగా ఉప్పును వేసేసుకొని కలిపి మనం ఇడ్లీని తయారు చేసేసుకోవచ్చు. ఉప్పు కూడా వాడకూడదు అనుకునే వాళ్ళు జస్ట్ పిండిని మనం ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇడ్లీని తయారు చేసేసుకోవచ్చు. ఈ ఇడ్లీలు పిండి బాగా పులిసి ఉండడం వల్ల ఇడ్లీలు బాగా ఫ్లఫీగా వస్తాయండి. అందులో సందేహం అక్కర్లేదు. మీరు ఇందులోకి వంట సోడా ఏమీ వేయక్కర్లేదు. పిండిని బాగా కలిపేసేసేసి ఇడ్లీలను తయారు చేసేసుకోవచ్చు. పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఇడ్లీలు సాఫ్ట్గా తయారైపోతాయి. ఇక మిగిలిన పిండిలోకి మనం కొద్దిగా వాటర్ని వేసేసుకొని దోశలు కూడా వేసేసుకోవచ్చు. రాత్రిపూట పులియబెట్టుకున్న పిండి కాబట్టి మనకి దోశలు అనేది ఫ్లఫీగా వస్తాయి. ఇక ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇన్స్టెంట్గా దోశలను వేసుకోవడం కోసం మీకు ఎంత కావాలో అంత పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ Dosa పిండిలాగా పిండిని జారుగా కలుపుకోవాలి. ఇందులోకి కూడా నేనేమి వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ వేయలేదండి. ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నా సరే ఈ దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. కాస్త మెత్తగా లేకోకుండా క్రిస్పీగా ఉంటాయే తప్ప దోశలు అనేది చక్కగా వచ్చేస్తాయి. చూడండి, Dosa పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ఒక గరిటె పిండిని వేసేసుకొని ఎంత వీలైతే అంత పలుచగా దోశను స్ప్రెడ్ చేసేసుకోండి. దీనికి ఆయిల్ కూడా అవసరం లేదు. మీరు కావాలంటే పైన అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకొని ఆయిల్ లేకోకుండా కూడా మీరు దోశలు వేసేసుకోవచ్చు. ఇలా దోశను పల్చగా వేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకొని మరో సైడ్కి టర్న్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు దోశను ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇవి క్రిస్పీగా ఉంటాయండి దోశలు, మరీ సాఫ్ట్గా అయితే ఉండవు. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకుంటున్నాం, ఇందులోకి వంట సోడా కూడా వేయలేదు, అందుకని కాస్త క్రిస్పీగా అయితే ఉంటాయి. కానీ క్రిస్పీగా ఉన్న దోశలు మాత్రం తినడానికి చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇలాగే మిగిలిన పిండితో అంతా కూడా మనం దోశలను వేసేసుకోవడమే. ఇక్కడ మీకు ఇన్స్టెంట్ దోశలను వేసి చూపించాను. కానీ మనకి Dosa పిండి అదేనండి idli పిండి వేసుకోక మిగిలిన Dosa పిండి ఉంది కదా, దాంతో ఫ్లఫీ దోశలను ఎలా వేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ పప్పు దినుసులతో మనం తయారు చేసుకున్న ఈ పిండి మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇందులో ఫైబర్, ఐరన్, ప్రోటీన్స్, అలాగే ఇందులో మనకి ఒమేగా త్రీ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి మాత్రం ఇది ఒక బెస్ట్ రెసిపీ అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి అయినా నైట్ టైం డిన్నర్కి అయినా ఇలాంటి రెసిపీస్ తీసుకున్నారంటే త్వరగా బరువు తగ్గుతారు. మీరు ఫిట్నెస్ సెంటర్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరము లేదు. లేదనుకోండి ఏవేవో అన్హెల్దీ టాబ్లెట్స్ మింగుతూ బరువు తగ్గాల్సిన అవసరము లేదు. ఇలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉంటే చాలు, మనం త్వరగా బరువు తగ్గచ్చు. ఈ దోశలు కానీ ఇడ్లీలు కానీ ఎక్కువగా తినలేం, ఎందుకంటే ఇవి పప్పు దినుసులతో తయారు చేసి ఉంటాం కాబట్టి ఎగుటుగా ఉంటాయి. మనం ఒకటి లేదా రెండు తిన్నామంటే చాలండి, కడుపు నిండిపోతుంది. రోజంతా కూడా మనకి కడుపులో ఫుల్గా ఉన్నట్లే అనిపిస్తుంది.
అందుకని ఇలాంటి ఫుడ్‌ని ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుందని చెప్తాను. అలాగే పిల్లల ఆరోగ్యానికి ఇది ఒక మంచిదని చెప్తానండి. చాలా మంది పిల్లలు చిన్న వయసుకే చాలా లావైపోతూ ఉన్నారు. అలాంటి పిల్లలకి ఇలాంటి ఫుడ్‌ని ఇచ్చామనుకోండి, పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇది హైట్ పెరగడానికైనా, ఎముకల దృఢత్వానికైనా చాలా చాలా మంచిదండి. ఇలాగే మనం ఫ్లఫీ దోసలు కావాలంటే వాటిని వేసుకోవచ్చు. లేదనుకోండి ఇన్‌స్టెంట్‌గా అప్పటికప్పుడు వీటిని దోసలుగా వేసేసుకోవచ్చు. అలాగే చపాతీ కోసం మీకు చెప్పడం మర్చిపోయానండి. చపాతీ పిండిలాగా పిండిని తడిపేసేసుకొని మనం అప్పటికప్పుడు చపాతీల్ని తయారు చేసేసుకోవచ్చు. చపాతీలు మంచిగా వచ్చేస్తాయి. ఎంత టేస్టీగా ఉంటాయంటే నేను ఇక్కడ చేసి చూపించలేదు కానీ చాలా చాలా చపాతీలు బాగా వచ్చేసాయండి. చూడండి, idli లు కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇక్కడ చూడండి, గిన్నెకి ఏ మాత్రం కూడా అతుక్కోలేదు. జస్ట్ మనం స్పూన్‌తో అలా అంటానే ఇలా వచ్చేసాయి. చాలా చాలా ఫ్లఫీగా ఉంటాయండి. వంట సోడా కానీ, ఈనో కానీ ఇందులోకి ఏది వేయకున్నా పర్లేదు. ఈ దోసలు అనేది చాలా ఫ్లఫీగా వచ్చేస్తాయి. మనం ఒక్కసారి పప్పు దినుసులతో పిండిని ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే చపాతీలు తయారు చేసేసుకోవచ్చు, idli లు తయారు చేసేసుకోవచ్చు, దోసలు తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా healthy breakfast అండి. మీరు వారానికి రెండు నుంచి మూడు సార్లు ఈ బ్రేక్‌ఫాస్ట్‌ని తిన్నారంటే మీలో మార్పును మీరే గమనించొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక పిల్లల విషయానికొస్తే పిల్లలు చిన్న వయసుకే బరువు పెరిగిపోతూ ఉంటారు కదా! అలా బరువు పెరగకోకుండా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లల హైట్‌ని పెంచడంలో కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్తీ అండ్ టేస్టీ వంటకాన్ని అయితే మీకు చూపించాను కదా! మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి, టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ రెసిపీ మాత్రం మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియో షేర్ చేసేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.